హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, నాస్తికుల మీద మీ అభిప్రాయం ఏమిటని ఒక మిత్రుడు అడిగాడు. దానికి ఒక అనాథ ముసలావిడ, నేను 3 రోజుల నుండి ఏమీ తినలేదు దేవుడా, ఈ రోజైనా అన్నం పంపించని తన ఇంటి అడ్రస్తో సహా వ్రాసి ఒక గోడకు అంటించి వెళుతుంది. దేవుడంటే నమ్మకం లేని ఒక నాస్తికుడు అది చదివి ఎలాగైనా ఈ ముసలిదాన్ని ఆట పట్టించాలని మంచి భోజనం కొని తన డ్రైవర్కిచ్చి ఆ ముసలావిడకిచ్చి రాక్షసుడు పంపాడని చెప్పు అని చెప్పమంటాడు. ఆకలితో ఉన్న ఆ ముసలావిడ భోజనం ఇవ్వగానే ఆవురావురం తినడం ఆరంభించింది. ఇవ్వగానే అలా తినేస్తున్నారే గాని ఎవరిచ్చారని అడగవా అని ఆ డ్రైవర్ అడుగుతాడు. అందుకు ఆ ముసలావిడ, అంత అవసరం లేదు, నేను దేవుడికి పేపర్ మీద రాసి ఉంచా, దేవుడే పంపాడని తెలుసు, అయినా ఆ దేవుడు తలుచుకుంటే మనుషులేం కర్మ, రాక్షసులు కూడా సహాయపడతారు. ఈ బ్రహ్మాండాన్ని నడిపించేదే ఆ దేవుడు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, తెలుసుకో ఓ నాస్తికుడా అంటుంది. ఇంకా నాస్తికుల గురించి అభిప్రాయం ఏమిటని అడగకూడదు. నాస్తికుడంటే నమ్మకం, దయ, కరుణ లేనివాడని కాదర్థం. వాడికి దేవుడి మీద నమ్మకం లేదంతే. కష్టపడాలి, బ్రతకాలి, మోసం చేయకూడదు, నమ్మక ద్రోహం చేయకూడదు. మిగతావన్నీ సేమ్ టు సేమ్, ఒక్క దేవుని మీద తప్ప. దేవుడి మీద నమ్మకం లేనంత మాత్రాన దుర్మార్గుడు కాదు. వాడు ఈ సమాజంలోనే మనతోనే బ్రతుకుతున్నాడు. వాడి రూటు వాడిది, వాడి ఉద్దేశం వాడిది. దేవుడి మీద భక్తి ఉన్నవాడు కష్టపడకుండా కుబేరుడు కాలేడు. నాస్తికుడైనంత మాత్రాన దరిద్రుడు కాదు. వాడు కష్టపడి కుబేరుడు కాగలడు, అవుతాడు కూడా. అక్కడ కష్టం అనేదే భక్తి. అది ఆ నాస్తికుడికి తెలియదు. చేసే పనే దైవం, అదే పని మీద శ్రద్ధ, భక్తి. వాడు నాస్తికుడు ఎలా అవుతాడు? వాడు ఆ పనికి భక్తుడే కదా. కాబట్టి దేవుని నమ్మేవాడు ఆస్తికుడు కాదు, నమ్మనివాడు నాస్తికుడు కాదు. అసలు నాస్తికుడనే వాడే ఈ లోకంలో లేడు మిత్రమా, తెలుసుకో. విన్నారు కదా, ఒక లైక్ చేసి ఈ వీడియోని హైప్ చేయండి. జై హింద్.